దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు దివ్యనామంలో మన శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని, మీరు పొరుగువారిని, మీ బంధుమిత్రాదుల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. రండి, మనం ఇది దేవుని వాక్యం వినేటువంటి సమయం. మన టైం వేస్ట్ చేసుకోకుండా ఒక సాంగ్ కోసం మనం కేటాయిస్తే ఆ 3 నిమిషాలు 4 నిమిషాలు వేస్ట్ అవుతుందనే ఉద్దేశంతో ఆ టైం కూడా సేవ్ చేసుకుందాం అనే ఉద్దేశంతో మనం సాంగ్ లేకుండా డైరెక్ట్ మెసేజ్లోకి వెళ్తున్నాం. అందుకనే కొన్నిసార్లు కొద్దిగా ఇంట్రడక్షన్ ఎక్కువ ఇస్తుంటాను. ఇంట్రడక్షన్ ప్లస్ అంతేకాకుండా నిన్నటి ఎపిసోడ్లో విషయాలు నేను పంచుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మీరు వినాలి, ఈ మాటలు దేవుని మాటలు వినాలి. దేవుని సేవకుడిగా నేను బోధించే మాటలు వినాల్సినటువంటి అవసరత మీకుంది. ఖచ్చితంగా వినాలని నేను అనలేను, ప్రేమపూర్వకంగా కోరుతున్నాను, మీరు ఖచ్చితంగా వినండి. స్తోత్రం. దేవుని మాటలు వినడం వల్ల తప్పేం లేదు. వినడం వల్ల మనం వర్ధిల్లుతాం, వినడం వల్ల మనం వివేచించగలుగుతాం, వినడం వల్ల మన విజ్ఞానాన్ని, విశ్వాసాన్ని మనం పెంచుకునే అవకాశం ఉంది. కాబట్టి విందాం, అలక్ష్యం చేయొద్దు. రండి, ఈ సమయంలో చిన్న ప్రార్థనతో ఈ కార్యక్రమంలో ముందుకు సాగుదాం. పరిశుద్ధమైన మా దేవ, మహోన్నతుడా, మహాగణుడా, మీకు వందనం చేస్తున్నాం. మాకు ఒక కృపాసనాన్ని మీరు ఇచ్చినందుకు మీకు వందనాలు. ఆ కరుణా పీఠం దగ్గరికి మేము మాటి మాటికి సిగ్గుమాలి గోజాడి అడగడానికి మీరు మాకు ఏర్పరిచినటువంటి ఆత్మ సంబంధమైనటువంటి ఆ కృపాసనాన్ని బట్టి మీకు వందనం చేస్తూ, మాకు సమయోచితమైన సహాయం రోజూ కావాలి. ఆ సమయోచితమైన సహాయం మీ సన్నిధిలోంచి వస్తుందని, ప్రతిదానికి కుదురుబాటు కాలాలు మీ సన్నిధిలో నుంచి వస్తాయని మీ వాక్యం ద్వారా మేము తెలుసుకుంటున్నాం. కనుక ఈ సమయంలో సమస్యలతో ఉన్నటువంటి మా ప్రియులను మీ సన్నిధానికి తెస్తున్నాం. పోలీస్ స్టేషన్ గొడవలు, కోర్టు సమస్యలతో ఉన్న వారిని మీ సన్నిధానానికి తెస్తున్నాం. వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేయండి ప్రభువా. న్యాయవాదులతో, పోలీసులతో మీరు మాట్లాడండి. వాళ్ళ విషయంలో జోక్యం చేసుకొని వారు అనుకున్న దానికన్నా ముందుగా కేసు సెటిల్ అవుట్కు, ఆ కేసు గెలవగలటం సహాయం చేయమని అడుగుతున్నాం. ప్రాపర్టీ ఇష్యూస్ దగ్గర అన్నదమ్ముల కుటుంబాల మధ్యలో ఉన్నటువంటి ఇష్యూస్ అన్ని మీరు సెటిల్ చేయండి, మీ కార్యం జరిగించండి. అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలను మీ చెంతకి సమర్పిస్తున్నాం, వారిని దర్శించండి ప్రభువా. చిన్న బిడ్డ జాహ్నవి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డకున్నటువంటి శారీరక బలహీనత, ఐ ఇన్ఫెక్షన్, దాన్ని మీరు తొలగించండి, మీ కార్యం జరిగించండి. మీ కుమార్తె యొక్క ఆప్టిక్ నర్వ్స్ అన్నింటి మీరు తాకండి, మీ కార్యము జరిగించమని అడుగుతున్నాం. కానీ ఇంకా మాలో అనేక మంది వేరు వేరు సమస్యలతో బాధపడుతున్నారు. మీ దాసురాలు సనత్ కుమారి సిస్టర్ గారి కొరకై మీకు వందనం చేస్తున్నాం. గత వారంలో తను బీపీ, షుగర్తో బాధపడుతూ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. నీరసం, బలహీనతలో ఉన్నారు. మీరు దర్శించారు. ఇచ్చిన నెమ్మది కొరకై మీకు వందనాలు. ఇంకా సంపూర్ణమైనటువంటి నెమ్మదిని మీరు కలుగు చేయమని అడుగుకుంటున్నాం. కానీ మీకు వందనం చేస్తున్నాం. మీరు వాగ్దానం చేశారు, నిన్ను స్వస్థపరిచే యెహోవా నేనే అని మీరు చెప్పారు. యెహోవా రాఫావైన దేవా, వాగ్దానాన్ని విశ్వసిస్తున్నాం. పిల్లల రొట్టె అని పిలువబడినటువంటి, చిల్డ్రన్స్ బ్రెడ్ అని పిలువబడినటువంటి ఆ హీలింగ్ కొరకు మేము ఎదురు చూస్తున్నాం. ఈ బిడ్డల్లో స్వస్థత మీరు కలుగు చేయమని అడుగుకుంటున్నాం ప్రభువా. తండ్రి, మీకు వందనం చేస్తున్నాం. ఈ సమయంలో మేము వాక్యం వినబోతుండగా మీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడండి. మా హృదయపు లోతుల్లోకి మీ వాక్యము చొచ్చుకొని పోగలుగుటకు సహాయం చేయమని అడుగుకుంటున్నాం. దేవా, ఈ సమయంలో మీ నామాన్ని స్తుతిస్తున్నాం. మా SHANTHI TV బృందం అంతటి కొరకు, చైర్మన్ గారు అయినటువంటి సోమన్ సార్ గారి కొరకు, వారి కుటుంబం కొరకు, మిగతా బృందం కొరకు మీకు వందనం చేస్తున్నాం. ఈరోజు వింటున్న సందేశం మా జీవితాలకు ఆశీర్వాదకరంగా మార్చండి. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చుదును, నువ్వు గ్రహించలేని గొప్ప సంగతులను బయలుపరుస్తాను, తెలియజేస్తానని మీరు చెప్పారు. కన్నీటితో దుఃఖంలో ఉన్నటువంటి మీ ప్రజల్ని మీరు ఓదార్చమని కోరుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఆర్థిక ఒత్తిళ్లు కలిగినట్టు మా ప్రియులు అనేకులు ఉన్నారు. వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ ప్రెషర్స్లోంచి మీరు వారిని విడిపించమని అడుగుకుంటున్నాం. వాళ్ళని ప్రెషర్స్ దగ్గర నుంచి ట్రెషర్స్కి రాగలటం సహాయం చేయమని అడుగుకుంటున్నాం. వారిని రప్పించండి. అలాగా ఇంట్రెస్ట్లు పెరిగిపోతున్నాయి, శాలరీ సరిపోని పరిస్థితి, ఇటువంటి పరిస్థితుల మధ్యలో వాళ్ళ శాలరీలో కూడా ఒక హైక్ని, ఒక పెంపుదలని కోరుకుంటున్నాం. విదేశీ ప్రయత్నాల్లో ఉన్నటువంటి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. మరి ముఖ్యంగా యుఎస్లోని న్యూ జెర్సీలో ఉన్నటువంటి మా ప్రియ సోదరుడు జాషువా ప్రభాకర్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డను మీరు దర్శించండి, సంపూర్ణమైన స్వస్థను అనుగ్రహించండి. బ్లడ్లో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ మీరు తొలగించండి, ఆ జ్వరమును మీరు తగ్గించండి, ఇతర బలహీనతలు మీరు తొలగించండి ప్రభువా. మా యవ్వన బిడ్డలు ఆరోగ్యంగా బలంగా ఉండగలటం సాయం చేయమని అడుగుకుంటూ మమ్మల్ని అందరినీ మీ చేతిలో సమర్పిస్తూ యేసునామంలోనే ప్రార్థించి మీ వాక్యం వినడం కొరకు మా హృదయాలను సిద్ధపరచుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. దేవుని స్తోత్రం. మీ అందరికీ మరొక పర్యాయం ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మనము నిన్నటి ఎపిసోడ్లో ధైర్యంగా ఉండు, అనగా భయపడొద్దు, రిసీవ్ మిరకిల్ పవర్ అని అరామిక్లో ఉన్నటువంటి తర్జుమాలోని ఆధారంగా చేసుకొని మనం కొన్ని మాటలు మాట్లాడుకున్నాం. కలహాన్ని గురించిన భయము పౌలు గారిలో ఉందని. గొడవ ఎవరికి ఇష్టం ఉండదు. గొడవలో ఎదుటి వ్యక్తి మనం ఒకటి అనొచ్చు, అవతల వ్యక్తి ఒకటి అనొచ్చు, అవతల వ్యక్తి ఇంకా ఏదో అన్నప్పుడు మనం హర్ట్ కావచ్చు, లేకపోతే ఇంకా రకరకాలుగా. కలహం అంత సమాధానకరంగా ఉండదు. కలహానికి కొంతమంది ఇష్టపడొచ్చేమో, కానీ కలహము అంత ఎంటర్టైన్ చేయదగినదేం కాదు. గొడవ అనేది, తగులాడడం అనేది అంతగా ఎంకరేజ్ చేయడానికి వీల్లేదు. కలహాన్ని బట్టి భయం. కలహం తగ్గిపోతే బాగుండు. కలహం ఎందుకు పెరుగుతుంది? అరే నేను అనవసరంగా నోరు జారి ఇలాగ అనేశాను, నా ఫారిసీ బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పాల్సి వచ్చిందే, అయ్యో చెప్పకుండా బాగుండేది. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు అనుకుంటున్నారు, సభ అయోమయమైంది, అల్లకల్లోలమైంది, నాకు నా పక్షాన వాదన చేసుకోవడానికి నాకున్నట్టు అవకాశం లేకుండా పోయింది అని బహుశా పౌలు కలహాన్ని గురించిన భయంతో ఉన్నాడు. రెండవదిగా అవకాశం దొరకదనేటువంటి భయంతో ఉన్నాడు. అవకాశం దొరుకుతుంది, దొరికిన అవకాశం తను మిస్ చేసుకున్నాడు. అక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకునితో, ఇతర నాయకులతో, రాజకీయ నాయకులతో ఆయనకు మాట్లాడే అవకాశం దొరికింది. ఆ అవకాశాన్ని ఈ పరిసయ్యులు సద్దూకయ్యుల మధ్యలో గొడవతో ఆ వారితో ఇంకా సూటిగా సత్య సువార్తను ప్రకటించేటువంటి అవకాశం ఆయన పోగొట్టుకున్నాడు. He lost his opportunity to present the gospel of Jesus Christ.
మూడోది, తన గురించి వాళ్ళు అనుకుంటున్నారు, ఒక దేవదూత అయినను ఆత్మ అయినను ఇతనితో మాట్లాడుంటుంది, లేదంటే ఇలా మాట్లాడేవాడు కాదు, ఇతను ప్రత్యేకంగా మాట్లాడాడు అని పరిసయ్యుల గుంపు వారు భావిస్తున్నప్పుడు సద్దూకయ్యుల గుంపు వారు భావించే అవకాశం లేదు. కారణం ఏంటంటే దేవదూత, ఆత్మ, పునరుత్థానము లేదని నమ్మేవాళ్ళు వాళ్ళు. మూడో భయం ఏంటంటే అపోహను గురించి. కొన్నిసార్లు మన గురించి ఎక్కువగా అనుకుంటారేమో అని భయం, కొన్నిసార్లు మన గురించి తక్కువ అనుకుంటారేమో అని భయం. మన గురించి ఎక్కువ అనుకున్న సమస్యే, ఎక్కువ అనుకున్నప్పుడు ఎక్కువ మన దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మన గురించి తక్కువ అనుకున్నారనుకోండి, ఒరే నేనున్న స్థాయిలో లేకపోతే నేను ఇలా ఉంటే నన్ను తక్కువగా లేకపోతే కించపరిచి తగ్గించి అలా చేశారు, లో ఎస్టీమ్లో చూశారు ఏంటి అనేది ఆలోచించే అవకాశం ఉంది. అపోహను గురించినటువంటి ఒక భయం అతనిలో ఉంది. అనవసరమైన కలహాన్ని గురించిన భయం మాత్రమే కాకుండా, అవకాశం దొరకదు అనేటువంటి ఒక భయమే కాకుండా అపోహను గురించినటువంటి భయం. అయ్యా వాస్తవం చెప్తున్నాను, నాతో దేవదూత మాట్లాడలేదు, ఆత్మ మాట్లాడలేదు, అంతవరకే. కానీ దీన్ని బేస్ చేసుకుని మీరు గొడవ పెంచుకోవద్దు, దయచేసి ప్లీజ్ లీవ్ it అన్నట్టుగా చెప్పాడు పౌలు. 23వ అధ్యాయం 10వ వచనంలో మనం గమనించినట్లయితే, వాళ్ళు అతన్ని చీల్చి వేస్తారేమో అని, చంపేస్తారేమని, ముక్కలు ముక్కలు చేస్తారేమని. చీల్చివేయడం ఏంటి? మత్తయి సువార్తలో పందుల దగ్గర మీ ముత్యాలు వేయొద్దు, ఏమవుతుంది వేస్తే? దాంట్లో స్టోన్స్లో, ప్రెషర్ స్టోన్స్లోకి లైటింగ్ వెళ్ళి రిఫ్లెక్షన్ ఇచ్చి అవి ఎదురుగా ఉన్నటువంటి జంతువులను వాటి కళ్ళను డ్యామేజ్ చేసేటువంటి, వాటికి ఒక మసకబారేటువంటి అనుభవం కలిగించే అవకాశం ఉంది. అందుకనే పందుల దగ్గర ముత్యాలు వేయొద్దని చెప్పింది. దాని యొక్క బ్రైట్నెస్, దాని యొక్క రేడియన్స్ అవతల జంతువు యొక్క కంటిని బాధించే అవకాశం ఉంది. అప్పుడు చీల్చి వేస్తాయి అవి మిమ్మల్ని. ఇక్కడ కూడా వాళ్ళు సువార్త సత్య ప్రకటన వలన కలిగేటువంటి ఆ రేడియన్స్ను బట్టి దాన్ని యాక్సెప్ట్ చేయలేక, దాన్ని రిజెక్ట్ చేస్తూ, దాన్ని సువార్త సత్యాన్ని అంగీకరించలేక తిరస్కరిస్తూ, దేవుని స్తోత్రం, వాళ్ళు ఏమైనా చీల్చి వేస్తారేమో. ఈ గొడవ మధ్యలో చీల్చివేసి విచారణ చేయకముందే ప్రజలే న్యాయాధిపతులుగా మారి చీల్చివేయడం అనేది, ఆ టైంలో ఎవరున్నారు అక్కడ? ఫలానోళ్ళు ఉన్నారు, ఫలానా వ్యక్తి ఉన్నాడు, కాబట్టి అతన్ని డిస్మిస్ చేద్దాం, అతని మీద యాక్షన్ తీసుకుందాం అని పై అధికారులు ఉంటుంది, తన ఉద్యోగం పోతుందేమో అనే ఉద్దేశంతో కలహం ఎక్కువైనప్పుడు వారు పౌలును చీల్చివేదురేమో అని సహస్రాధిపతి భయపడి, పౌలు భయపడ్డాను కాదు, నన్ను చీల్చివేస్తారండి, నన్ను చీల్చివేయాలనే ఆలోచనలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళ చూపులు చూడండి, వాళ్ళు పళ్ళు కొరకడం చూడండి, కాబట్టి you try to understand అని పౌలు గారు అనలేదు. పౌలు గారిని చీల్చివేస్తారేమని, అంతమంది ఉన్నారు, వాడు చీల్చివేస్తారేమని. శత్రు మనల్ని చీల్చివేయగలడు, వాడు గర్జించు సింహములాగా మన మీదకి మనల్ని మింగాలని చూస్తున్నాడు. మనం ఆలోచిస్తున్నట్టు మాట. నాలుగో మాట, అతడు మరణాన్ని గురించినట్టు భయం అతనిలో. మనిషే, అలాగని భయకంపితుడైపోయాడని కాదు. వద్దండి, సారీ అండి, నేను అనవసరంగా మాట్లాడాను, అలా విభజన తీసుకొని రాకుండా ఉండాల్సింది, పరిచర్యకు సపోర్ట్ చేయకుండా ఉండాల్సింది అని మాట్లాడి నేను I'm withdrawing my statements అని అనలేదు. ఎందుకంటే తనకు తెలుసు తాను మరణించాలి, మరణిస్తాడు. నీరో చక్రవర్తి చేతిలోనే తాను మరణించే అవకాశం ఉంది. ఆనాటి ఆ మత పెద్దల యొక్క చేతిలో తాను సంహరించబడే అవకాశం ఉందని తనకు తెలుసు. వాళ్ళు తగ్గరు, ఈయన తగ్గడు, కాబట్టి ఏదో ఒక రోజు వాళ్ళ చేతిలో ఇతను హతము కావడం ఖాయం. కాటేటువంటి పరిస్థితుల మధ్యలో తన సెక్యూరిటీ పెంచమని చెప్పేసి పౌలు గారు అడగలేదు. కానీ ఆ సహస్రాధిపతి భయపడిపోయి ఒక స్పెషల్ కేర్ తీసుకున్నట్లుగా, స్పెషల్ ప్రొటెక్షన్ ఇచ్చినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ధైర్యంగా ఉండు. ఒకటి, కలహాన్ని గురించి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. కలహాలు జరుగుతూనే ఉంటాయి, కలహాలు వస్తూనే ఉంటాయి, యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి. యుద్ధాల గురించి భయపడద్దు మీరు. మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం జరిగింది, చిన్న పెద్ద యుద్ధాలు బోల్డు జరిగాయి. మానవ చరిత్రలో సుమారు 3000కు పైగా యుద్ధాలు జరిగాయి. No problem, don't worry. కలహాల్ని బట్టి కలవరపడాల్సిన అవసరం లేదు. ప్రభు చేతికి, క్రీస్తు చేతికి అప్పగించుకో. అవకాశం దొరకదని భయపడుతున్నావు, అవకాశాలు వస్తాయి. ఇక్కడ ద్వారం మూయబడినా మరొక చోట ద్వారం తెరవబడుతుంది. యెరూషలేములో ఆ సభలో ద్వారం మూయబడినా మరొక చోట ద్వారం తెరవబడుతుంది. కొన్నిసార్లు అవకాశం సద్వినియోగం చేసుకోకపోతే మనం ఎంతగానో బాధపడేటువంటి పరిస్థితి వస్తుంది. మూడోదిగా అపోహను బట్టి కలిగిన భయం. నాలుగోదిగా అంతమైపోవడాన్ని గురించిన భయం, అనగా మరణ భయం. మరణ భయంతో జీవిస్తూ ఉన్నాడని కాదు దాని అర్థం. మరణ భయము చేత దాస్యమునకు లోనై ఉన్నాడని కాదు. ఒకప్పుడు లోనై ఉన్నాడు, కానీ ఇప్పుడు తన మతాన్ని వ్యతిరేకిస్తేనే, తన మతాన్ని అంగీకరించకపోతే కోపోద్రిక్తుడై అటువంటి వారిని చంపడమే తన ధ్యేయంగా పెట్టుకొని, తన లక్ష్యంగా పెట్టుకొని సాగినటువంటి ఒక వ్యక్తి.
మనం ఇక్కడ ఆలోచిస్తున్న మాట, ధైర్యంగా ఉండుము అని దేవుడు చెప్పిన మాట. కలహాల మధ్యలో, అవకాశం దొరకదన్నటువంటి భయాల మధ్యలో, అవకాశం దొరకపోని పరిస్థితుల మధ్యలో, అపోహలు అనుకుంటున్నప్పుడు జనాలు, లేకపోతే రూమర్స్ పుట్టిస్తున్నప్పుడు, పుకార్లు పుట్టిస్తున్నప్పుడు ధైర్యంగా ఉండు, కూల్, ఏం భయపడాల్సిన అవసరం లేదు, నథింగ్ వుడ్ హ్యాపెన్. అంతేకాకుండా మరణాన్ని గురించిన భయం వద్దు. మరణాన్ని గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఏదో ఒకరోజు మరణిస్తాం, అలాగని ప్రతిరోజు మనం ఆ భయంతో మరణించాల్సిన అవసరం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి నిన్నటి ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. మన సమయం కొద్దిగానే ఉంది కనుక మరికొన్ని విషయాలు మనం ధ్యానించుకుందాం. ఈ దినం మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 23వ అధ్యాయము 12వ వచనం. అపోస్తుల కార్యములు 23వ అధ్యాయం 12వ వచనం, book of Acts 23rd chapter verse 12.
ఉదయమైనప్పుడు యూదులు కట్టుకట్టి తాము పౌలును చంపవరకు అన్నపానములు పుచ్చుకొనమని ఒట్టు పెట్టుకొనిరి.
దేవుని స్తోత్రం. 23వ అధ్యాయం 12వ వచనం నేను చదువుతున్నాను. వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. 12, 13 ఇక్కడ కలిసి ఉన్నాయి. The next day more than 40 Jews formed a conspiracy and bound themselves under an oath to have no food or water until they had killed Paul. మనలో ఎవరైనా సరే పౌలును చంపేంత వరకు ఏమన్నా ముట్టుకుంటే శపించబడిన అవుతారు. ఒకరోజు సౌలు రాజుగారు అరణ్యంలో ఎవరు ఏమి తినకూడదు అనేటువంటి కండిషన్ పెట్టాడు. జోనాథాన్ ఈ మాట తెలుసుకోకుండా, ఆయన కుమారుడైన జోనాథాన్ ఈ విషయం తెలుసుకోకుండా ఆ అడవిలో పడినటువంటి కొద్ది తేనె తీసుకుని తిన్నాడు. తినడం వలన అతని కనులు మెరిశాయి, అతని కనులు ప్రకాశించాయి. మోషే ముఖం ప్రకాశించినట్లుగా, యేసు ప్రభు వస్త్రాలు ప్రకాశించినట్లుగా ఇతని కనులు ప్రకాశించాయి. తేనె తినడం వలన అతనిలో ఏదో సంథింగ్ జరిగింది. తేనె కళ్ళకు మెరిపిస్తుందని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. దేవుని స్తోత్రం. కానీ మనం ఇక్కడ ఆలోచిస్తున్నట్టు మాట, మన కనులు తెరవబడాలి. మన వస్త్రాలు మెరవాలని కాదు, కనులు ప్రకాశించాలి అంటే అక్షరార్థంగా నేను మాట్లాడడం లేదు. వారు చెప్పుకున్న మాట, వాళ్ళు they took a decision. ఇక మనం భోంచేసేది సౌలు లేకపోతే పౌలు అనేవాడు వచ్చిన రోజే. వాడు ఎలాగైనా చావాలి, లేకపోతే మన మతం దెబ్బతినిపోద్ది. వీళ్ళ గురువు గారైనటువంటి యేసు మతాన్ని దెబ్బతీసి దెబ్బతీసి దెబ్బతీశాడు. ఆయన ఎటో వెళ్ళిపోయాడు, లేకపోతే పైకి వెళ్ళాడని వాళ్ళు చెప్పుకుంటున్నారు, పైకి వెళ్ళాడు లేకపోతే కిందకి వెళ్ళాడు మనకు తెలియదు. కొంతమంది అలాగలా పరలోకం వెళ్ళిపోయాడని ఒక వర్గం చెప్తుంటే, ఒక వర్గం లేదు అక్కడి నుంచి అలా తప్పించుకొని వచ్చేసి ఇండియాకు వచ్చాడని ఇలా ఒక వర్గం.
ఒక వర్గం ఆయన ఎక్కడ ఉన్నాడండి? భూమిలో ఉంటాడు, పాతి పెట్టబడ్డాడంటే, సమాధి చేయబడ్డాడంటే అంతేగా అని ఇలా వేరు వేరు వర్గాలు. యేసు ప్రభు యొక్క అవసాన దశ లేదా చివరి దశలో, అనగా భూలోకం యొక్క చివరి దినములలో యేసు ప్రభు జీవితంలో జరిగిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. మనం వాటి అన్నింటి గురించి మాట్లాడడం లేదు. పౌలు జీవితంలో ఇంచుమించు ఇంకో 3, 4, 5 సంవత్సరాల తర్వాత మరణమే జరగబోతుంది. వాళ్ళు పౌలును చంపాలి అనుకున్నారు. దానికోసం ఎంత వెల చెల్లించినా పర్లేదు, అతను చంపాల్సిందే. We should kill him. ఇంకా అతనికి అవకాశం లేదు, ఇప్పటికే బోల్డు అవకాశం ఇచ్చాం. ఇక్కడ కాకుండా ఊరూరు తిరిగి యూరోప్ ఖండానికి, ఐరోపా ఖండానికి కూడా వెళ్ళాడట. అక్కడ కూడా ఇలా చేసినట్టున్నాడు, కలవపరిచినట్టున్నాడు. అవి ఎవరో ఈ కోనియాలో కొట్టారంటండి. అంత్యోకలో అదేంట పరిస్థితి. ఇంకా రకరకాలు ఎందుకు లేండి అవన్నీ ఇప్పుడు అన్నట్టుగా కూడా వాళ్ళు మాట్లాడుకుంటారు. ఎందుకు చెప్తున్నానంటే మన టైటిల్ శత్రువు యొక్క ఆయుధాలు. శత్రువు యొక్క ఆయుధాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే శత్రువు నిరంతరం పోరాటంలో ఉన్నాడు. ఆత్మ సంబంధమైన ప్రపంచంలో పోరాటంలో ఉన్న శత్రువు, అలసిపోయినా పోరాడుతున్న శత్రువు, ఓడిపోయినా పోరాడుతున్న శత్రువు, అసలాయనతో, ఓనర్తో, యజమానుడితో, గురువుతో పోరాడి ఓడిపోయాడు. కానీ ఇప్పుడు ఆయన యొక్క శిష్యులతో యుద్ధానికి దిగుతున్నాడు. స్తోత్రం. శత్రువు యొక్క ఆయుధాలు, శత్రువు కొన్ని ఆయుధాలు ఉన్నాయి. మనం ఇక్కడ ఆలోచిస్తే శత్రువు యొక్క ఆయుధాలు ఏంటి? 23వ అధ్యాయం 12వ వచనం.
మరుసటి రోజు యూదులు ఒక కుట్ర పన్నారు. పైగా పౌలును చంపే వరకు అన్నపానములు ముట్టరాదని వాళ్ళందరూ ఒక ప్రమాణం తీసుకున్నారు.
వాళ్ళందరూ ఒక ప్రమాణం, ప్రతిజ్ఞ చేశారు, ఒక ప్లెడ్జ్ తీసుకున్నారు. Will surely kill that guy. ఆ మనిషిని చంపుతాం, మీరేమని అనుకోండి. ఎవడు అడ్డం వస్తాడో చూస్తాం. మన మతాన్ని ఎంతగా పాడు చేస్తుంటే మనం చూస్తూ ఊరుకోలేము. We are the protectors, we are the saviours of our religion. Let him be killed, అంతే, దాంట్లో మేము కాంప్రమైజ్ కాము అన్నట్టుగా. సరే, 23వ అధ్యాయం 12వ వచనంలో రాయబడింది, ఉదయమైనప్పుడు యూదులు కట్టుకట్టి, they formed as a group. శత్రువు ఎప్పుడు కొన్నిసార్లు సింగిల్గా వస్తాడు, అధిక సమయం తన అనుచరులతో వస్తాడు. వాడు వెళ్ళిపోయిన తర్వాత వాడికంటే మరీ చెడ్డమైన 7 దెయ్యాలను తీసుకువస్తాడని బైబిల్లో రాయబడింది. అంటే 7 అంటే ఖచ్చితంగా 7 దెయ్యాలని కాదు, లిటరల్గా మనం అక్కడ ఆలోచించడం లేదు. అంటే ఇంకా ఎక్స్ట్రాగా ఇంకా కొద్ది మందిని తీసుకువస్తాడు అనే విధంగా. శత్రువు యొక్క ఆయుధాలు మారణాయుధాలు.
శత్రువు మింగివేయగలడు. ఎలా మింగివేయగలడు? ఆయుధాలు లేకపోయినా మింగివేయగలడు. కానీ వాడికి ఆయుధాలు ఉన్నాయి. స్తోత్రం. వాడికి ఆ సైనిక లేకపోతే వస్త్రాలు ఉన్నాయా లేదనేది కాదు, కానీ వాడికి కొన్ని ఆయుధాలు ఉన్నాయి, వాడికి కొన్ని కవచాలు ఉన్నాయి. దేవుని బిడ్డలకి సర్వాంగ కవచం ఉన్నట్టుగా వాడికి కవచం ఉంది. శత్రువు యొక్క ఆయుధాలు కట్టుకట్టడం, గ్రూప్గా ఫామ్ కావడం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 23వ అధ్యాయము 12, 13 వచనాలు. ఏమీ రుచి చూడమని గట్టిగా ఒట్టి పెట్టుకొని ఉన్నాము. తర్వాత
వారు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకును వచ్చి, మేము పౌలును చంపు వరకు ఏమి రుచి చూడమని గట్టిగా ఒట్టు పెట్టుకొని ఉన్నాము.
ఒట్టు పెట్టుకున్నారు. చూద్దాం, మన ప్రయత్నం మనం చేద్దాం, చంపడానికి ప్రయత్నం చేస్తాం, తద్వారా మన మతాన్ని పరిరక్షించుకుందాం అని భావించిన వాళ్ళు ఒట్టు పెట్టుకున్నారు. యేసుప్రభు మత్తయి సువార్త 5వ అధ్యాయంలో కొండ మీద ప్రసంగంలో 34 నుంచి 37 వచనంలో ఒట్టు పెట్టుకోవద్దు. యాకోబు పత్రిక 5వ అధ్యాయంలో మీరు ఒట్టు పెట్టుకోవద్దు అని రాయబడింది. కానీ సత్యం పలకాల్సిన వాళ్ళు అబద్ధం చెప్పాల్సి వస్తుంది. అందుకనే ప్రామిస్ అండి, గాడ్ ప్రామిస్ అండి, మదర్ ప్రామిస్ అండి అని చెప్పాల్సిన పరిస్థితి. ఒకటి కట్టు కట్టడం, రెండోది ఒట్టు పెట్టుకోవడం. మూడో విషయం 23వ అధ్యాయం 21వ వచనం రాయబడిన మాట.
వారి మాటకు నువ్వు సమ్మతింపవద్దు. వారిలో 40 మంది కంటే ఎక్కువ మనుషులు అతని కొరకు పొంచి ఉన్నారు. వారు అతని చంపు వరకు అన్నపానములు పుచ్చుకొనమని ఒట్టు పెట్టుకొని ఉన్నారు. ఇప్పుడు మీ యొద్ద మాట తీసుకొనవలనని కనిపెట్టుకొని సిద్ధముగా ఉన్నారని చెప్పెను.
చాలండి. 21వ వచనం మనం చదువుకున్నాం. అక్కడ రాయబడింది, వారిలో 40 మంది కంటే ఎక్కువ మనుషులు అతని కొరకు పొంచి ఉన్నారు, దాగి ఉన్నారు. మేము వాళ్ళని చంపుతామని పబ్లిక్లో వాళ్ళు తెలియబడలేదు, కానీ వాళ్ళు పొంచి ఉన్నారు, అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. క్రూర మృగాలు జంతువులను వేటాడేటప్పుడు తాము మౌనంగా నిశ్శబ్దంగా ఉండి వాటిని గమనిస్తూ ఉంటాయి. ఒక్కసారిగా వాటి మీద దాడి చేస్తాయి. దేవుని స్తోత్రం. శత్రువు యొక్క ఆయుధాలు కట్టుకట్టడం, ఒట్టు పెట్టుకోవడం, పొంచి ఉండడం. నాలుగో విషయం 23వ అధ్యాయం 21వ వచనంలో రాయబడింది. ఇప్పుడు చివరి భాగంలో రాయబడింది, ఇప్పుడు నీ యొద్ద మాట తీసుకున్న వల్లని కనిపెట్టుకొని సిద్ధముగా ఉన్నారని చెప్పాను. దేవుని స్తోత్రం. కనిపెట్టుకొని సిద్ధంగా ఉన్నారు. ఏదో ఒకటి తేల్చాల్సిందే ఈ విషయం. ఇప్పటికే చాలా రోజులైంది, ఇతన్ని చంపకపోతే ఎలాగా? ఇష్మాయేలు లాగా ఇశ్రాయేలును పరిహాసం చేసినట్టుగా, హింసించినట్లుగా దేవుని బిడ్డలు అనబడిన వాళ్ళు. స్తోత్రం. వాళ్ళు చేస్తున్నట్టు శత్రువు యొక్క ఆయుధాలు చూడండి. శత్రువు యొక్క ఆయుధాలు అనేక సంవత్సరాలుగా వాడుతూ ఉన్నాడు. వాడి వాడి ఆయుధాలు లేకుండా పోయాయని కాదు, శత్రువు యొక్క ఆయుధాలు ఉన్నాయి. వాడు ఆయుధాలను తయారు చేస్తూ నీకు విరోధముగా ఆయుధాలు రూపిస్తున్నాడు. He's forming weapons against you. God would not stop him to make weapons. ఆయుధాలు తయారు చేయడాన్ని ఆయన అడ్డుకోవడం లేదు, కానీ ఆయుధాలను నిర్వీర్యం చేస్తున్నాడు. శత్రువుల యొక్క ఆ యుద్ధ నౌకల్ని లేకపోతే విమానాల్ని ఇశ్రాయేల్ వారు ఎదురు తిరిగి దాన్ని అటాక్ చేసి దాన్ని స్మాష్ చేసినట్లుగా అపవాది యొక్క అగ్ని బాణములు మనం ఆర్పివేయాల్సిన అవసరం ఉంది. వారు కట్టుకట్టారు, ఒట్టు పెట్టుకున్నారు, పొంచి ఉన్నారు, వారు సిద్ధంగా ఉన్నారు. శత్రువు యొక్క ఆయుధాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా ఫైనల్ విజయం మందే. Last victory, ultimate victory is ours. కాబట్టి శత్రువు మీద విజయం సాధించాలంటే వాళ్ళ యొక్క తంత్రాలను ఎరిగిన వారు కట్టుకట్టుకోవడం గురించి, ఒట్టు పెట్టుకోవడం గురించి, పొంచి ఉండడం గురించి, సిద్ధంగా ఉండడం గురించి అవగాహన కలిగి ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.